శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విశ్వబ్రహ్మాండముల వర్ణన. శ్రీ నారాయణుడిట్లు పలికెను. స్త్రీరూపిణి అయిన శ్రీకృష్ణ శక్తిచే నీటిలో వదిలిపెట్టబడిన అండం ఆ జలంలో బ్రహ్మ యొక్క 100 సంవత్సరాల వరకు ఉండెను. ఆ తర్వాత అది రెండు రూపాలు పొందింది. అందొకటి అండాకారంలోనే ఉండగా రెండవది శిశురూపం చెందింది. శతకోటి సూర్యులతో ప్రకాశించి ఆ శిశువు ఆకలితో బాధ చెంది ఏడ్చుచుండెను. తల్లిదండ్రులచే వదిలిపెట్టబడిన ఆ శిశువు నీటి లోపల ఆశ్రయం లేక అనాథవలే పైకి చూచెను. అనేక బ్రహ్మాండ నాయకుడు స్థూలమైన వాటికంటే మిక్కలి స్థూలమైన వాడు ఆగు ఆ శిశువును మహావిరాట్ అని పిలుస్తారు. అతడు శ్రీకృష్ణ పరమాత్మ తేజస్సులో 16వ భాగం. అసంఖ్యాకమైన విశ్వములకు అతడు ఆధారభూతుడు. అతన్ని మహావిష్ణువని కూడా అంటారు. అతని రోమకూపంలో ఎందు సమస్త విశ్వాలు ఉన్నవి. అసంఖ్యాకమైన ఆ విశ్వాల సంఖ్యను శ్రీకృష్ణుడు కూడా చెప్పలేడు. రేణువుల సంఖ్యనైనా చెప్పవచ్చు, కానీ విశ్వాల సంఖ్యను మాత్రం చెప్పలేము. అట్లే ఆయా విశ్వములందున్న బ్రహ్మ విష్ణు శివాది దేవతల సంఖ్యను కూడా చెప్పలేము. ప్రతి విశ్వమందు బ్రహ్మ విష్ణు శివాది దేవతలున్నారు. పాతాళలోకం నుండి బ్రహ్మలోకం వరకు ఉన్నదాని బ్రహ్మాండం అంటారు. బ్రహ్మాండం కన్నా భిన్నంగా దానికి పైభాగాన ఉన్నది వైకుంఠం. ఆ వైకుంఠం నారాయణుని వలె నిత్యమైనది, సత్యమైనది. వైకుంఠం కంటే 50 కోట్ల యోజనాలపైన గోలోకం కలదు. అది శ్రీకృష్ణదేవుని వలె నిత్యమైనది, సత్యమైనది. భూమి 7 ద్వీపాలతో, సప్తసాగరాలతో, 49 ఉపద్వీపాలతో, అసంఖ్యాకమైన అడవులతో ఉన్నది. దానికి పైన బ్రహ్మలోకంతో ఉన్న 7 సువర్లోకాలున్నవి. ఈ భూమి కింద 7 పాతాళ లోకాలున్నాయి. ఈ విధంగా సువరాది సప్తలోకాలు, పాతాళాది సప్తలోకాలతో ఉన్న భూమి బ్రహ్మాండమనబడును. భూమికి పైభాగాన భూర్లోకం, భువర్లోకం, స్వర్లోకం, మహర్లోకం, ఆ తర్వాత జనోలోకం, అటు పిమ్మట తపోలోకం, దానిపైన సత్యలోకం, సత్యలోకం పైన మేలిమి బంగారం చే నిర్మించబడ్డ బ్రహ్మలోకం కలవు. ఈ లోకాలన్నీ కృత్రిమమైనవి, అశాశ్వతమైనవి. ఈ విశ్వాలన్నీ నీటి బుడగల వలె అశాశ్వతమైనవి. కానీ గోలోక వైకుంఠలోకములు మాత్రం సత్యమైనవి, శాశ్వతమైనవి, అకృత్రిమమైనవి. విరాట్ పురుషుని యొక్క ప్రతి రోమకూపమందు బ్రహ్మాండమున్నది. ఈ బ్రహ్మాండముల యొక్క సంఖ్య శ్రీకృష్ణ పరమాత్మకే తెలియదంటే ఇతరులకు ఎవరికి తెలియను? ప్రతి బ్రహ్మాండాన ప్రత్యేకంగా బ్రహ్మ విష్ణు శివాది దేవతలు, 30 కోట్ల సురులు, దిక్పాలకులు, నక్షత్రాలు, గ్రహాదులు కలవు. భూమిపై 4 వర్ణాల జనులున్నారు. భూమి కింద నాగులు, చరాచర జగత్తు కలదు. కొంతకాలానికి ఆ విరాట్ పురుషుడు పైకి మాటిమాటికి చూస్తూ ఇంకొక శిశువును కానీ ఇతరమైన వస్తువును కానీ చూడక చింతకల వాడై ఆకలితో చాలాసేపు ఏడ్చెను. కొంతకాలానికి జ్ఞానం బడిసి పరమపురుషుడైన శ్రీకృష్ణుని తన మనసులో ధ్యానించుకొనెను. అందువల్ల పరబ్రహ్మ స్వరూపుడు, జ్యోతిస్వరూపుడు నూతన మేఘం వలె నల్లనివాడు, రెండు భుజాలు కలవాడు, పీతాంబర సుశోభితుడు, చేతిలో మురళి కలవాడు, భక్తులను అనుగ్రహించువాడు అగు శ్రీకృష్ణుడు దర్శనమొసగను. విరాట్ పురుషుడు, పరమేశ్వరుడు, ఆత్మజనకుడు అయిన ఆ శ్రీకృష్ణుని చూసి నవ్వి అనేక విధాలుగా స్తుతించెను. అందువల్ల ఆ పరమేశ్వరుడు సంతోషించి ఆకలి దప్పులు లేక నావలనే జ్ఞానయుక్తుడవు కమ్మని నిష్కాముడవై నిర్భయుడవై అందరికీ వరములిస్తూ లయకాలాన వరకు అసంఖ్యాకమైన బ్రహ్మాండాలకు నిలయం కమ్మని ఆ బాలకునికి వరమిచ్చెను. విరాట్ రూపుడైన బాలకునికి పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడు వరమిచ్చి అతని కుడి చెవిలో వేదాంగం మిక్కలి శ్రేష్టమైన షడక్షరీ మంత్రం 3 మార్లు ఉచ్చరించెను. ఓంకారంతో ప్రారంభమై చతుర్ఘ్యంతమైన కృష్ణాశబ్దం కలిగి స్వాహాకారాంతమైన ఓం కృష్ణాయ స్వాహ అను మంత్రం అన్ని విఘ్నాలను తొలగించును. ఆ మంత్రాన్ని ఉపదేశించి పరమాత్మ ఆ బాలునికి ఆహారం కల్పించెను. ప్రతి విశ్వంన వైష్ణవులైన వారు పరమాత్మకు నైవేద్యం ఎడుదురు. దానిలో 16వ భాగం విష్ణువుకు చెందగా మిగిలిన 15 భాగాలు శ్రీకృష్ణునికి చెందును. నిర్గుణుడు సర్వపరిపూర్ణుడైన శ్రీకృష్ణునికి నైవేద్యాల యొక్క అవసరం లేకున్నా భక్తుడిచ్చిన నైవేద్యం స్వీకరించి తన చల్లని దృష్టితో ఆ భక్తునికి మరలా అన్ని సంపదలు కలుగునట్లు చేయును. శ్రీకృష్ణుడు ఆ బాలకునికి మంత్రం వరం ఇచ్చి ఇంకనూ నీకు కావలసింది ఏదైనా ఉన్నదా అడగమని దాన్ని సంతోషంతో ఇస్తానని పేర్కొనెను. శ్రీకృష్ణుని పలుకులు విని దంతములు సహితం రాని బాలకుడైన మహావిరాట్ పురుషుడు సమయోచితంగా ఇట్లు పలికెను. మహావిరాట్ పురుషుడు ఇట్లు పలికెను: భగవన్, నేను బ్రతికి ఉండినంత వరకు ఎల్లప్పుడూ నీ పాదపద్మాలపై భక్తి ఉండనట్లు నన్ను అనుగ్రహించుము. నీ భక్తి కలవాడు ఈ లోకాన బతికి ఉన్నను మోక్షమందినవాడు. నీ భక్తి లేని మూర్ఖుడు బతికి ఉన్నను చనిపోయిన వారితో సమానుడు. నీ భక్తి లేనిచో జపించినను, తపస్సు చేసినను, యాగములు చేసినను, వ్రతాలు ఆచరించిన, ఉపవాసాలు చేసిన, పుణ్యతీర్థాలు సేవించిన ఫలితం ఉండదు. శరీరం నా ఆత్మ ఉండనంత వరకే మానవుడు శక్తి కలిగి ఉండును. ఆ ఆత్మ శరీరం నుంచి దూరమైతే ఆ శక్తులేవీ పనికిరావు. అట్టి పరమాత్మవైన నీవు ప్రకృతి కంటే శ్రేష్ఠుడవు, స్వేచ్ఛామయుడవు, పరబ్రహ్మవు, జ్యోతిస్వరూపుడవు, సనాతనుడవు. ఈ విధంగా మహావిరాట్ రూపుడైన బాలకుడు పలకగా శ్రీకృష్ణుడు చెవులకింపు కలిగించినట్లు మధురంగా ఇట్లు పలికెను. బాలక, నావలే నీవును చాలా కాలం స్థిరంగా ఉండము. అసంఖ్యాకులైన బ్రహ్మదేవులు గతించినను నీకు మాత్రం మరణం రాదు. ప్రతి బ్రహ్మాండమున నీ అంశ చేత విరాట్ స్వరూపుడవుగా కమ్ము. నీ యొక్క నాభి పద్మాన విశ్వాలను సృష్టించు బ్రహ్మదేవుడు ఉద్భవించును. బ్రహ్మదేవుని లలాటమున శివాంశ వల్ల సృష్టి స్థితికై 11 రుద్రులు ఉద్భవిస్తారు. ఆ రుద్రుల్లో సంహారకుడైన కాలాగ్ని రుద్రుడొకడు. నీ యొక్క అతి తక్కువైన అంశ వల్ల లోకరక్షకుడైన విష్ణువు ఉద్భవించును. నా యొక్క వరం వలన ఎల్లప్పుడూ నా భక్తిని కలిగి ఉందువు. ధ్యానమున నన్ను ఎల్లప్పుడూ చూడగలవు. అట్లే నా వక్షస్థలంపై ఉన్న నీ తల్లిని కూడా ధ్యానమున చూడగలవు. ఇక నేను పోయి వత్తునని చెప్పి ఆ శ్రీకృష్ణ పరమాత్మ అంతర్ధానం చెందెను. శ్రీకృష్ణ పరమాత్మ స్వర్గలోకానికి వెళ్ళి విశ్వసృష్టయగు బ్రహ్మతో విశ్వ సంహారకుడైన శంకరునితో ఇట్లు పలికెను. బ్రహ్మదేవ, నీవు మహావిరాట్ స్వరూపుని యొక్క రోమకూపమందు ఉన్న చిన్నని విరాట్ రూపుని యొక్క నాభిపద్మాన పుట్టి సృష్టిని చేయుటకై వెళ్ళుము. అట్లే మహాదేవుడా, నీవు స్వయంగా అంతులేని తపమాచరించి విరాట్ రూపుని అంశ వల్ల బ్రహ్మదేవుని పాలభాగం నుండి జన్మను ఎత్తుము అని ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ బ్రహ్మ శివులతో మాట్లాడి వారి నమస్కారాలు స్వీకరించి గోలోకానికి వెళ్ళెను. మహావిరాట్ స్వరూపుని యొక్క రోమకూపమందలి బ్రహ్మాండాన గోళక జలమున విరాడంశతో చిన్న విరాట్ స్వరూపుడు ఉద్భవించెను. ఆ చిన్నదైన విరాట్ రూపుడే శ్యామవర్ణం కలవాడు, యువకుడు, పీతాంబరుడు, జలతల్పంపై పరుండువాడు, విశ్వరూపియగు జనార్దనుడు. ఆయన నాభి కమలాన కమలోద్భవుడైన బ్రహ్మదేవుడు జనించెను. బ్రహ్మదేవుడు పుట్టిన తరువాత తాను పుట్టిన కమలనాళమున 1,00,000 యుగాలు తిరిగెను. అయినను పద్మనాభుని నాభి కమల నాళం యొక్క అంతును మాత్రం అతడు చూడలేకపోయెను. అందువల్ల అతడు మిక్కిలి చింతించి తిరిగి స్వస్థానానికి చేరి శ్రీకృష్ణుని పాద పంకజాలు ధ్యానించెను. ఆ ధ్యాన ప్రభావం వల్ల దివ్య చక్షువులు పొంది వాటితో క్షుద్ర విరాట్ రూపుని జలతల్పమున పడుకొని ఉన్న జనార్దనుని, అతని రోమకూపములందున్న బ్రహ్మాండాన్ని, తర్వాత గోలోకాన్ని, గోపగోపికలతో ఉన్న పరమేశ్వరుడగు శ్రీకృష్ణుని చూసి అతన్ని స్తుతించి అనుగ్రహం పొంది సృష్టిని ప్రారంభించెను. ఆ బ్రహ్మకు మానసపుత్రులకు సనకాది మహర్షులు ఉదయించిరి. తర్వాత అతని నొసటి నుండి శివాంశ కలిగిన ఏకాదశ రుద్రులు ఉదయించారు. క్షుద్ర విరాట్ రూపుని యొక్క ఎడమ భాగమున లోకరక్షకుడైన విష్ణువు చతుర్భుజాలతో శ్వేతద్వీప నివాసుడుగా ఆవిర్భవించెను. ఆ క్షుద్ర విరాట్ రూపుని నాభి పద్మాన ఉద్భవించిన బ్రహ్మదేవుడు చరాచర సృష్టి సహితమైన త్రిలోకాలను సృష్టించెను. ఈ విధంగా మహావిరాట్ స్వరూపుని రోమకూపములయందు అనంత విశ్వములో ప్రతి విశ్వమున క్షుద్ర విరాట్ స్వరూపుడు బ్రహ్మ విష్ణు శివాది దేవతలు ఉద్భవించారు. ఓ నారద, ఈ విధంగా సుఖాన్ని మోక్షాన్ని ఇచ్చు శ్రీకృష్ణ చరితమును తెలుపుతుని. ఇంకనూ నీవు వినదలుచుకున్నది ఏదైనా ఉన్నచో తెలుపుము. ఓం శాంతి శాంతి శాంతి.